దేశానికి అన్నం పెట్టే రైతన్నకు తుఫాను ప్రభావంతో కన్నీళ్లు మాత్రమే మిగిలాయని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు తాళ్లపల్లి ఎల్లాగౌడ్ పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామంలోని ఐకేపీ ధాన్యం కొనుగోలు సెంటర్ను పరిశీలించారు. కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. తడిసిన ధాన్యం పూర్తి స్థాయిలో ప్రభుత్వమే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను పూర్తిగా పట్టించుకోవడం లేదన్నారు.
అల్పపీడనం వల్ల ఏర్పడినటువంటి వర్షాలకు, అకాల వర్షాలకు, వర్షాకాలం అంతా అయిపోయినాక చివరి చివరి దశగా వర్షాలు వచ్చి చేతికొచ్చిన పంటలను రైతులకు చేజార్చినట్టు కోయడానికి కూడా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా కొంతమంది రైతులు కోసిన ధాన్యాన్ని కూడా ఆరబెట్టుకు పొద్దంతా ఆరబెట్టుకుంటే సాయంత్రం రాగానే వాన వస్తుంది. ఇట్లా ఒక పదిసార్లు ఆరబెట్టుకుంటూ మొలకలు వచ్చి కాంట పెట్టి కాంట పెట్టిన వడ్లను కూడా మళ్ళా అవి నానితే మళ్ళీ వేరే సంచులు కూడా మార్పిడి చేసి రైతులు చాలా శతవిధాలు బాగా కష్టపడతా ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఐకేపీ సెంటర్ కూడా పోయి పలకరించినటువంటి కోశానా లేదు. ప్రతి ఒక్కరు ఊర్లో ఇట్లాంటి ఐకేపీ సెంటర్లో వచ్చినటువంటి వడ్లకు కూడా నష్టం జరిగింది. అదేవిధంగా వరి కోతకు వచ్చినటువంటి వాటికి కూడా నష్టం జరిగిందని ఏఓలు కానీ ఏఓలు ఏఈఓలు కానీ అందరూ ఈ పై అధికారులకు తీసుకెళ్లి చెప్పగలరని మనవి చేస్తూ తప్పకుండా రైతులను ఆదుకోవాలని కోరుతా ఉన్నాం.
బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడం వలన ఇక్కడ గోనెపల్లి గ్రామంలో రైతులు ఈ పండించిన పంట మొత్తం కంప్లీట్గా ఈ నానబోసిన వడ్లు నానిపోయినాయి. నా వరి కోయని వరి వడ్లు కూడా మొత్తం ఏంటంటే పండి మొత్తం ఏంటంటే మూడు నీళ్లు పొలంలోకి వెళ్ళిపోవటం వలన రైతు కుదేలైపోయి ఎందుకు అక్కర రాకుండా అయ్యే పరిస్థితి ఉన్నది. కనీసం అయినా కానీ గవర్నమెంటు కలెక్టరు పెద్ద ఆలోచనతో కృతనిశ్చయంతో ముందు ఆలోచించి ఈ గోనెపల్లి రైతులను ముందు భాగాన చేర్చి ఏదైనా తగిన సహాయం చేసి మమ్మలను ఒడ్డున చేకూ చేకూర్చగలరని చెప్పి మేము మీతో సవినయంగా వెళ్ళవలుసుకుంటున్నాము.